Hi friends, Saraswati dishes స్వాగతం. ఈరోజు మనము జాకెట్ కొలత ఎలా తీసుకోవాలి, మనకు చెస్ట్ భాగం ఎలా తీసుకోవాలి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, మనకు ముందుగా పొడవు చూసుకుందాం. పొడవు ఎంత ఉంది? పద్నాలుగు ఇంచులు ఉంది. పద్నాలుగు ఇంచులు పొడవు తీసుకున్నాము. మనకు చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ ఎంత తీసుకోవాలి? మనకు పదకొండున్నర. మనకు సైజుని బట్టి తీసుకోవాలి. కొంతమంది లావుగా ఉంటారు, కొంతమంది సన్నగా ఉంటారు. కాబట్టి సన్నగా ఉన్న వాళ్ళు, చాలా సన్నగా ఉన్న వాళ్ళైతే పది పదిన్నర కంటే అంతే తీసుకోవాలి. పది పదిన్నర తీసుకోవాలి. లావుగా ఉన్నారనుకోండి పన్నెండున్నర కూడా పడుతుంది, పదమూడు కూడా పడుతుంది. అందువలన మనకు సన్నగా ఉన్నాం కాబట్టి ఈ కొలత చూపిస్తున్నాను. పదకొండు పదకొండున్నర చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు మనకు చంక ఆర్ము ఎలా తీసుకోవాలి? ఇలా చూసుకోవాలి. మనం చంక నుండి ఎలా తీసుకోవాలంటే ఇలా చూడండి, సమానంగా ఉందా? ఇది ఐదున్నర ఐదున్నర ఇంచు చంక భాగం తీసుకున్నాం. మన షేప్ చూడండి, ఇలా మనం మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, ఇలా రౌండ్గా తిప్పుకోవాలి ఇలా. ఇప్పుడు మనకు నెక్కు, మనకు నెక్ ఎంత కావాలి ఇలా చూసుకోవాలి. మనకు వెనుక భాగము నెక్కు ఎంత వచ్చింది? ఏడున్నర. చూడండి, ఇలా ఏడున్నర వచ్చింది కదా. మనకు కరెక్ట్ కొలతలు రావాలంటే ఇలా మనకు స్కేల్ పెట్టేసి ఇలా గీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. ఇలా ఇలా గీసుకొని గీసుకున్నాం కదా, మనం మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనము ఏదైనా మోడల్ కావాలంటే వేసుకోవాలి. ఒకవేళ మనకు డీప్ ఎక్కువ కిందికి దిగాలి అనుకుంటే మనకి ఈ నుండి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా స్కేల్ పెట్టేసుకొని చూడండి, ఇలా కరెక్ట్ వేసేసుకొని ఇందులోనే మనకు ఏదైనా డిజైన్ కావాలంటే ఇలా వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి. వెనక పాటి మనకు నెక్ ఎంత వచ్చింది మనకు కరెక్ట్ చూడండి, స్కేల్ పెడుతున్నాను మీకు తెలియాలని. చూడండి, ఈ నుండి ఈడికి మనము నెక్ ఎంతవరకు కట్ చేసుకున్నాం చూడండి. ఈ నుండి ఇట్లా మనం చూసుకోవాలి. మనం ఎంత పెట్టామంటే ఐదున్నర ఐదున్నర ఇంచులు పెట్టాము. రెండున్నర నెక్కుకు తీసుకొని మూడు షోల్డర్ తీసుకున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకు నడుము భాగం నడుము భాగము ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. ఇలా ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. తీసుకున్నాక మనకు అక్కడ డాట్స్ వస్తుంది చూడండి. ఇలా చూసారా ఫ్రెండ్స్, ఇలా మనకు డాట్స్ వేసుకుంటాము. వేసుకున్నాం కదా, మనకు ఇది కొంచెం కుట్లకు పోతుంది కాబట్టి మనం ఇక్కడ ఒక వన్ ఇంచు కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు మనకు ఇలా చూసారా ఫ్రెండ్స్, ఇది మనకు కరెక్ట్ కొలత అన్నట్టు. మనకు ఒకవేళ ఖర్చు ఖర్చు ఎక్కువ కావాలనుకున్నా మన ఇష్టం, అది పెట్టుకోవచ్చు. మనకు కరెక్ట్ మెజర్మెంట్ ఇది మనకు, ఎందుకంటే ఇక్కడ మార్కింగ్ పెట్టాము చూడండి. ఈ మార్కింగ్ షోల్డర్ హాఫ్ ఇంచ్ కిందికి దిగుతుంది కదా, ఇది మూడు ఇంచులు, ఇది మూడు ఇంచులు, పొడవు పద్నాలుగు, చెస్టులు పదకొండున్నర, చంక ఐదున్నర, నెక్కు ఎనిమిది, ఎనిమిది, ఏడున్నర, తొమ్మిది, పది, మన ఇష్టం అది. మనకి ఏదైనా మోడల్ కావాలంటే ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వెనక భాగం మనము మార్కింగ్ చూసుకున్నాం కదా, ఇప్పుడు ముందు భాగం సేమ్ అలానే వేసుకోవాలి మనము. చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదా, సేమ్ ఇలానే వేసేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలానే మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇందులోనే చూపిస్తాను. ఇది వెనుక భాగము, ఇది ముందు భాగం. ఇది కూడా సేమ్ అంతే. మనము వెనుక భాగం ఎలా వచ్చిందో ముందు భాగం కూడా అలానే వస్తుంది సేమ్. మనకి ఏంటంటే నెక్ అనేది కొద్దిగా పైకి వస్తుంది. మనకు లావు ఉన్నారనుకోండి కొంచెం డీప్ అనేది కిందికి చేసుకోవాలి నెక్కు, ఫ్రంట్ పార్టు. చూడండి, మనకు అర్థం కాలేదనుకో ఇలా గీసుకోండి. మనకు చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి ముందు భాగం.
ముందు భాగం కూడా ఇలానే వేసుకోండి. ఇలా సమానంగా మార్కింగ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనకు ఇది ఇంచున్నర అనేది తీసుకుంటాం మనము. వెనక భాగానికి మనం ఇలా పెట్టుకోవాలి. చూడండి, మనం వెనక భాగం ఇలా తీసుకున్నాం కదా, ఈ నుండి ఇలా పెట్టుకొని ఇంచున్నరకి మనం కటింగ్ చేసుకోవాలి. ఇది ఈ రౌండ్ అనేది ఇంచున్నర తీసుకోవాలి. ఇది ముందు భాగం కదా, మనం ఒక ఇంచు తీసుకోవాలి. చూసారా, చూడండి, ఒక్క ఇంచు ఇంచు తీసుకొని మార్కింగ్ చేసేసుకోవాలి. వెనక భాగంకు చంక రౌండ్ ఇంచున్నర, ముందు భాగానికి ఇంచు చంక రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు మనము కరెక్ట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజు ఈ నుండి ఈడికి చెస్ట్ లూజు చూసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, చెస్ట్ లూజు మనకు సన్నగా ఉన్న వాళ్ళకు పన్నెండున్నర పన్నెండున్నర తీసుకున్నాము. మనకు ఉక్సు పట్టి నాలుగు ఇంచులు తీసుకున్నాం. చూడండి, ఇప్పుడు మనకు ఈ నుండి డాట్స్ రావాలి కదా, ఇది పక్కన పెట్టేస్తున్నా, వెనక భాగము ముందు భాగం చూపిస్తాను. ఇప్పుడు మనం డాట్స్ వేసుకోవాలి కదా, ఈ నుండి మూడు ఇంచులు తీసుకోవాలి. మనకు షేప్ అనేది రావాలి కదా ముందు భాగంకి చెస్ట్ లూజు. చూడండి, ఈ నుండి ఇలా రెండున్నర తీసుకోవాలి. తీసుకున్నాం కదా, ఈ నుండి మూడున్నర తీసుకున్నాము, ఈ నుండి ఇంచున్నర తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా తీసుకున్నాం కదా, మనం ఇలా షేప్ అనేది తీసేసుకోవాలి. మనకు ఇలా కుట్ట ఇట్లా కుడతాం కదా, కుట్టంగానే మనకు షేప్ అనేది ముందు భాగం వచ్చేస్తుంది. మళ్ళీ ఈ నుండి ఈడికి రెండున్నర రెండు రెండు ఇంచులు మనము కంపల్సరీ రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా మనకు ఇక్కడ ఖర్చులకు వెళ్ళిపోతుంది కదా, అందువలన మనం ఈ నుండి రెండున్నర తీసుకున్నాం. మనకు చంక నుండి నాలుగు ఇంచులు చూసారా ఫ్రెండ్స్, ఇలా మనకి ఎంత తీసుకున్నాం, ఇది కూడా సేమ్ అదే. మనకేంటంటే మనం కొలత అనేది కరెక్ట్ చూసుకోవాలి. మనకు పన్నెండున్నర పన్నెండున్నర ఇంచు పొడవు ముందు భాగం, చెస్ట్ లూజు పదకొండున్నర, రెండున్నర, రెండున్నర, నాలుగు ఇంచులు మనకి ఈ నుండి మూడు ఇంచులు. చూసారా ఫ్రెండ్స్, మనకు ముందు భాగం వన్ ఇంచు లోతు తీసుకోవాలి. ఇలా ఇలా లోతు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ లోతు కరెక్ట్ కట్ చేస్తేనే మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఇలా చూసారా ఫ్రెండ్స్, ఇది వెనుక భాగం, ఇది ముందు భాగం. చూసారా, ఇలా మనకు ఖర్చు అన్నట్టు. ఇది షోల్డర్ కదా, షోల్డర్కి లోపలికి వెళ్ళిపోతుంది కుట్టంగానే. ఇప్పుడు మనం దీనికి క్రాస్ పట్టి ఎలా కట్ చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అన్ని కొలతలు తీసుకున్నాం కదా. మనకు ముందు నెక్ అనేది ఎక్కువ డీప్ అనేది తీసుకోవద్దు, ఎందుకంటే మనకు ఆరు ఆరు సరిపోతుంది. ఎక్కువ లావు ఉండటంలే ఎక్కువ డీప్ తీసుకోవాలి. మనకు సన్నగున్న వాళ్ళకి ఐదున్నర ఆరు సరిపోతుంది. చూడండి ఇలా ఐదున్నర ఆరు, అది మన ఇష్టం. చూసారా ఫ్రెండ్స్, కానీ ముందు భాగం ఎప్పుడు డీప్ ఎక్కువ తీసుకోవద్దు, తక్కువనే తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్రాస్ పట్టి చూపిస్తాను. చూసారా, మనం రెండు ముక్కలు తీసుకున్నాము. మనకు ఎందుకంటే లైనింగ్ వాటర్ లేయంగానే గుంజేస్తుంది. వాటర్ గుంజేసినాక మనం ఒక ఐదు నిమిషాలు పెట్టినాక ఆరేస్తాం కదా, ఆరినాక ఐరన్ చేసుకోవాలి. మనకు ముందు భాగం వెనక భాగం పార్ట్ తీసాం కదా, మనకి క్లాత్ అనేది చిన్నగా వచ్చింది. మనకు చిన్నగా వచ్చిందని క్లాత్ వేస్ట్ చేయొద్దు. మనం ఇందులోనే అతుకులు వేసుకొని క్రాస్ పట్టి ఎలా కటింగ్ చేసుకోవాలి నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇది మనకి ఈ రెండు ముక్కలు వెళ్ళినాయి. చూడండి వీళ్ళ ఇలా వేసుకోవాలి.
చూసారా, ఇలా మనం జాయింట్ చేసుకోవాలి మిషన్ మీద. మనం తర్వాత అయినా వేసుకోవచ్చు. మీకు ఇలా చూపిస్తున్నాను, క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ నుండి ఇది వేస్ట్ క్లాత్ తీసేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇది కటింగ్ చేసేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కటింగ్ చేసుకోవచ్చు. మనం ఈ నుండి ఈ భాగం చూడండి, ఈ నుండి మూడున్నర ఇంచులు. మనకు ఒకవేళ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఒక నాలుగు ఇంచులు పెట్టుకోండి, ఎందుకంటే మాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి మేము మూడున్నర పెట్టుకుంటాము. కొత్తగా ఉన్న వాళ్ళైతే కుట్టనికి రాదు కదా, అందు గురించి నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చు. మనము మూడున్నర ఇంచులు పెడుతున్నాము. మూడున్నర మధ్యలో వచ్చేసరికి రెండున్నర ఇంచులు, మనకు లాస్ట్కి వచ్చే వరకు మూడు ఇంచులు. చూసారా ఫ్రెండ్స్, మనం ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా లైన్ వేసుకున్నాం కదా, ఈ లైన్ ప్రకారమే మనకు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా వేసుకోవాలి. మనకు జరుగుతూ ఉంటుంది క్లాత్ ముక్కలే ముక్కలు కదా, మనకు కావాలంటే ఒక పిన్నిస్ పెట్టుకోండి. ఇలా చూసారా, ఈ నుండి మనకు మూడు ఇంచులు, ఈ నుండి రెండు రెండున్నర ఇంచులు, ఈ నుండి మూడున్నర ఇంచులు. మన క్రాస్ పట్టి రెడీ అయింది. మనం ఇలా కట్ చేసేసుకొని మిషన్ మీదే వేసుకుందాము. ఇప్పుడు మనం చెయ్యి భాగం చూసారా ఫ్రెండ్స్, మనం లెంత్ చూసుకుందాము. మనకు పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులు తీసుకున్నాము. లెంత్ పదిహేడు, పదిహేడు వెడల్పు. మనకు చేతులు లూజ్ ఎంత కావాలో చూసుకోవాలి ఒకసారి ఇలా. అయితే మనం ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేద్దాము. చూసారా, ఇలా ఎనిమిది ఇంచులు, చూసారా, ఎనిమిదిన్నర మనకు చంక లెంత్ ఎనిమిదిన్నర తీసుకున్నాము. మనకు చంక కింద వస్తుంది కదా, మనకు ఐదు తీసుకున్నాము. ఐదు మనకు చేతుల కింద ఫోల్డింగ్ అనేది ఇలా వస్తుంది. చూసారా, ఇలా ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి ఒక వన్ ఇంచ్. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకుందాము. మీకు చూపిస్తున్నా, ఇలా డాట్స్ పెట్టుకోవాలి కంపల్సరీగా. మనకు ఏదైనా స్టిచ్చింగ్ కానీ చేసేటప్పుడు డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు వెంటనే తెలిసిపోతుంది మనకి ఎలా కుట్టాలో ఏ నుండి కుట్టాలో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకు కొద్దిగా లోతు తీసుకోవాలి. మనం లోతు ఎలా తీసుకోవాలి, ఇక్కడ టూ ఇంచ్ ఇలా చూసుకోవాలి. మనకు ఒక్కొక్కసారి షేప్ అనేది తిరగదు, అందువలన ఈ నుండి రెండున్నర ఇంచు తీసుకున్నాము. తీసుకున్నాం కదా, ఇలా ఇలా అనేది ఇలా తీసుకోవాలి రౌండ్. మనకు ఒకవేళ చాలామందికి తెలియదు చంక భాగం ఎలా కుట్టాలో అర్థం కాదు. మన షోల్డర్ కాడ నుండి కొంచెం తీసేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు లెంత్ అనేది కరెక్ట్ తెలిసిపోతుంది కుట్టడం. మనం కొద్దిగా లోతు అనేది ఈ నుండి ఇలా తీసుకోవాలి. ముందు భాగంకి ఈ లోతు అనేది వస్తుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది చేతులు పొడవు చెప్పానా మీకు, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాము. ఎనిమిది చేతులు ఆర్ము ఎనిమిదిన్నర, హాఫ్ ఇంచు లోతు. మనకు మెజర్మెంటు కరెక్ట్ ఈడ పెట్టుకున్నాము చూడండి. మనకు చేతు ఫిట్టింగు ఐదున్నర ఆరు ఇంచులు. చూసారా, మనకు ఒకవేళ రాలేదనుకోండి ఇలా సమానంగా గీసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెనుక భాగము ముందు భాగము చూసారా, వెనుక భాగం ముందు భాగము చేతులు క్రాస్ పట్టి. మన లైనింగ్ కటింగ్ రెడీ అయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు.